నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, కొంతమంది మాట్లాడేటటువంటి మాటలకి ఎట్లాంటి ఒక బేస్ ఉండదు అని అనుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం రకరకాల రెమెడీస్ మీరు కూడా రకరకాల స్విచ్ వర్డ్స్ కానీ రకరకాల రెమెడీస్ చెప్పటం, ఈ సకల చరాచర సృష్టిలో ఉన్నది భగవంతుడే.
Right
మీరు ఏ పేరుతో అయినా పిలవండి, ఆయన పలుకుతాడు.
right right right
ఎందుకంటే ఆయనకు ఆ శక్తి ఉంది కదా. లేదు దీంతోటే పిలవాలి అని అంటే కాదు, ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు.
right
మనం ఎట్లాంటి రెమెడీ చేసినా అది మనకి ఒకవేళ ధర్మబద్ధం అయితే ఖచ్చితంగా స్వామి తీరుస్తాడు.
right.
అది నంబర్స్ హెల్ప్ తీసుకుంటారా, మేనిఫెస్టేషన్ హెల్ప్ తీసుకుంటారా, అస్ట్రాలజీ హెల్ప్ తీసుకుంటారా, పద్ధతి ఏదైనా అవ్వచ్చు. అయితే వీటికి ఎట్లాంటి శాస్త్ర సమ్మతం కావివి అని మాట్లాడే వాళ్ళే రకరకాల మాటలు మనం వింటూ ఉంటాం. మొన్న ఈ మధ్య కంటపడింది ఏంటి అంటే, పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు జగద్గురువులు, ఆది శంకరాచార్యుల పరంపరలో వచ్చేటటువంటి పీఠాధిపతులు, కొంతమందికి చాలా నడిచే కామాక్షిగా పేరొందినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, పెరియవర్గా మనందరికీ తెలుసు.
అవును అవును. రైట్. నడిచే దేవుడు.
నడిచే దేవుడు కామాక్షిదేవి, సాక్షాత్తు కామాక్షి అని అంటుంటారు.
రైట్ రైట్. అంతేగా. రైట్.
అయితే అట్లాంటి పీఠాధిపతుల్ని దేవుళ్ళని చేయటం, వాళ్ళు చేసినటువంటి లీలల్ని చదువుకోవటం, లేకపోతే వాళ్ళు ఏదో మనకి హెల్ప్ చేసేస్తారు అనుకోవటం కరెక్ట్ కాదు. వాళ్ళు చనిపోయారు, వాళ్ళ లీలలు చదవాల్సిన అవసరం లేదు. ఇట్లా రకరకాల మాటల్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అండి?
అది ఏమంటామంటే అసంబద్ధ ప్రలాపనల కింద చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అది అయితే ఖచ్చితంగా రైట్ కాదు.
కరెక్ట్.
అంటే ఈవెన్ ఇప్పుడు ఏమంటాం, మన పితృదేవుడే మరణించాడు అంటే మన తల్లిదండ్రులు ఎవరికి మరణించినప్పుడు తద్దినాలు పెట్టకుండా ఉండమా, వాళ్ళని పూజించకుండా ఉండమా?
పెట్టకుండా అదే కదా
సో అలాంటిది మామూలు సాధారణ మనుషులకే మన యొక్క విధి విధానాలని మనం వాళ్ళ పట్ల కృతజ్ఞతగా చేయటం అనేది ఉంటుంది.
చేస్తా. మరి కృష్ణ పరమాత్మ మనిషిలానే వచ్చాడు, చనిపోలేదా, ఉండిపోయాడా?
అలాంటిది వీళ్ళు అదే కదా, ఎవరైనా కూడా ఇప్పుడు చావు లేని మనిషి ఉండదు.
అదే
ఈవిడ కోసం మనం మహిమలు చూపించాలి కదా అని మరి ఎన్ని వందల సంవత్సరాలైనా ఉండాలి అంటే కనుక బతికిన వాళ్ళనే పూజించాలి అంటే కనుక అది శాస్త్ర సమ్మతం కాదు.
కుదరదు కదా.
అంటే ఏమంటారు, చివరికి వీళ్ళు ఎంత పెద్ద తపస్సు చేసి వాళ్ళు వాళ్ళు పిచ్చి పిచ్చి వరాలు ఇచ్చినా లాస్ట్లో అదే కండిషన్ పెడతారు.
నిర్యాణం చావు మాత్రం కుదరదు, చావు వస్తుంది,
నువ్వు కుదరదు, నీ ఇష్టం, నువ్వు ఆ చావును ఎన్ని వంకర్లుగా అయినా తెప్పించుకో.
చావు రావడం తథ్యం.
రైట్. సో అలాంటప్పుడు ఇక్కడ చావు అనేది ఎవరికి ఉంది? నా శరీరానికి ఉంది, నా ఆత్మకు లేదని మీరే చెప్తున్నారు కదా, అన్ని గ్రంథాల్లో చెప్పిన మాట అదే కదా.
శరీరానికి ఉంది.
సో ఆత్మ ఎప్పుడు బతికే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈయన లేకపోవటం ఏంటి? తర్వాత రెండోది ఏంటంటే చాలామందికి అర్థం కానిది ఏంటంటే, ఎవరైతే ఈ శక్తి సంపన్నులు ఉన్నారో వాళ్ళు మనుషులుగా ఇక్కడ పుట్టి ఉండొచ్చు, కానీ వాళ్ళు అక్కడ దేవుడి దగ్గర దూతలుగా ఉండొచ్చు. సో మనం చాలాసార్లు తెలుసుకున్నాము, ఇదేమంటాము మరి శ్రీమన్నారాయణ యొక్క కత్తే కరవాలమే అన్నమయ్యగా పుట్టాడు.
అన్నమయ్యగా పుట్టాడు.
తర్వాత ఇదే కాదు, మనకి సుదర్శనుడు కూడా రకరకాల అవతారాలు దాల్చాల్సి వచ్చింది. అలా తర్వాత రెండోది ఏంటంటే, ఎవరైతే మనం అంటాం కదా మోక్షం ఉండదు, సరాసరి వైకుంఠం అంటే శివభక్తులు అయితే కైలాసానికి వెళ్తారనుకోండి, విష్ణు భక్తులు అయితే వైకుంఠానికి వెళ్తారండి. ఇలాంటివి ఏవో ఒకటి మనం తెలుసుకునే ఉన్నాం కదా. ఆ తెలుసుకున్నప్పుడు ఏంటంటే ఇక్కడ శివుడు దగ్గరే ఎల్లకాలం వీడేం పడి ఉండరు.
పుణ్యం అయిపోగానే మళ్ళీ వచ్చేస్తాడా?
పుణ్యం అయిపోకుండా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో నాయన అక్కడ ఇలాంటి వింత జీవులు వస్తూ ఉంటారు కదా, ఆ వింత జీవులకి జ్ఞానోదయం చేయడం కోసం మళ్ళీ ఇంకో పరంపరలో పుట్టిస్తారు, అది తాత్కాలికంగా అక్కడ జరిగేది.
వెళ్ళు నాయన అని పంపిస్తారు. వాళ్ళే సద్గురువులు అనుకోవచ్చు, అవధూతలు అనుకోవచ్చు,
అవధూతలు అనుకోవచ్చు, ఏదైనప్పటికీ కూడా. ఎందుకంటే అప్పుడప్పుడు భూమిని సమతుల్యం చేయడం కోసం ఇలాంటి పిచ్చ పిచ్చ వాగులు వాగే వాళ్ళు నోరు మూయించడం కోసమైనా కూడా వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
రావాలి, ఖచ్చితంగా పీఠాధిపతులను అనేంతటువంటి దుశ్చర్యని ఎలా అర్థం చేసుకోవచ్చు?
అంటే ఇక్కడ అదేనండి, ఇప్పుడు మనకి తెలిసిన మంచి మంచి పీఠాలు అయితే ఉన్నాయి. ఆ పీఠాలు అన్ని వేలెత్తి అంటే అవసరం కొద్దీ ఏమంటాం, అప్పటికప్పుడు దొంగ పీఠాలు వెలుస్తూ ఉంటాయండి. అలాంటి వాటిని మనం ఏం చేయము, అదే కదా.
వాటి గురించి అంటే ఓకే, ఇప్పుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి గురించి ఆయన గురించి కూడా మాట్లాడడం జరిగింది.
అలా కాకుండా ఇప్పుడు ఏదైతే కొత్తాలం పీఠాధిపతి అనుకోండి, తర్వాత అదే నేను అంటున్నా.
ఇంకా భౌతికంగానే ఉన్నారు
అలా తర్వాత వచ్చేప్పటికి మనం ఏదైతే ఇందాక మీరు చెప్పిన దేవుడు అనుకోండి, ఇలాంటి వాళ్ళ గురించి ఎప్పుడు కూడా ఆక్షేపణ చేయకూడదు.
ఆయన లీలలు.
వాళ్ళు ఎన్నో పరంపరల సంబంధించిన వాళ్ళు. తర్వాత రెండోది ఏంటంటే అన్ని మతాలన్నీ కూడా ఆయన చూశారు. వాటిలో ఉండే లోపం ఏంటి, అవి ఎందుకుని ఇలాగ అని చెప్పి చాలా విస్తృతమైన చర్చ చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారు అంటే కనుక కంచి చంద్రశేఖర స్వామి. సో అప్పుడు అవన్నీ చూసి మనకి సనాతన ధర్మాన్ని బోధించడం అనేది జరిగింది. తర్వాత శంకరాచార్యుని తిడుతూ కూడా నేను కొన్ని వీడియోలు చూశాను. ముఖ్యంగా ఆయన చాలా పెద్ద మహానుభావుట, ఆ శంకరాచార్యుడి కంటే గొప్పవాట, ఆయన తలుచుకుంటే ఎక్కడ కావాలంటే అక్కడ నీళ్ళు పుడతాట, ఎక్కడ కావాలంటే అక్కడ
ఎవరిని?
శంకరాచార్యుల కంటే ఆయన గొప్ప ఆయన అంట అంటున్నా. ఆయనకి ఆయనే ప్రకటించుకున్నాడు.
ఎవరు? ఎవరు ఇంకొక ఆహా,
ఎవరో ఏదో పీఠాధిపతి కాదు, ఆయనే ఏదో మహర్షి అనుకున్నాడు అంతే.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళని ఏదో అన్నారంటే ఒక
సో అలాంటి వాళ్ళని అంటే పోలంటే అనుకోవచ్చు.
ఉంది. నిజమే కదా.
పైగా ఆయన అంటే నేనండి వీళ్ళు కూడా ఇలాంటి, అంటే వీళ్ళు ఒక రకమైన బాపత్తు, వీళ్ళు ఒక రకమైన బాపత్తు, అంటే రెండు ఒకటే.
రెండు ఒకటే ఇంచుమించుగా.
దేవుడి కంటే నేను గొప్ప అని అనుకోవటం అహం, దేవుడు అందరిలోనూ ఉన్నాడు అనుకునేది నిజం.
ఏ రాయి అయితే ఒకటే. అవును అవును. అయితే రమణుల గురించి కూడా మాట్లాడటం, ఇట్లా పీఠాధిపతుల గురించి కూడా మాట్లాడటం.
అదే ఇది చాలా మనకి దురహంకార పూరితమైనదిగానే చెప్పవలసి ఉంటుంది. లేదా వాళ్ళ యొక్క ఏమంటాం ఆధ్యాత్మికంగా ఇంకా చాలా చిన్న స్థాయిలో అడుగెట్టారనేది నిజం.
డెఫినెట్. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళకి భేదాలు చూసేయటం, లేకపోతే వీళ్ళు కాదు, నువ్వు ఎవరు డిసైడ్ చేయడానికి? ఆయన లీలల గురించి మాట్లాడుకుంటాము, ఆయన గురించి మేము పారాయణలు చేస్తాం, ఎవరు నువ్వు చెప్పడానికి?
అంతే కదా. ఇప్పుడు మనం గత వారం కూడా ఒకసారి చెప్పుకున్నాం. అంటే ఇక్కడ ఉన్నది ఒకటే, సరే ఓకే బ్రహ్మ పదార్థం ఒకటే అనుకున్నాం. సరే నీకు నచ్చింది కాబట్టి గోవిందా అంటున్నావు, నాకు నచ్చింది కాబట్టి జయ శివ అంటున్నాను, ఈశ్వర అంటాం, ఇంకా పేరు పలుకుతాం.
ఈశ్వర అంటాము, లేకపోతే అమ్మవారిని పేరు పలుకుతాం.
కానీ అక్కడ ఉన్న పదార్థమే హాయ్ అంటే హాయ్ అంటుంది.
<laughs> అంతే కదా.
సో అవే నా పిలుపు కాదని తప్పుకోవట్లేదు కదా.
అదే.
అందరూ ఎవరు ఏ మార్గంలో పూజించినా సేవలు అందుకునేది అయితే ఒకటే అనేది. సరే ఒకటి కాదు కొన్ని వందలు ఉన్న నష్టం ఏంటి?
<chuckles> నష్టం ఏమిటి?
నష్టం ఏంటి? నష్టం ఏం లేదుగా.
33 కోట్ల దేవీ దేవతలు లేరు, <chuckles> నష్టం ఏమిటి?
అదే ఉంటే మనకేంటి నష్టం? అదే కదా మనం ఇప్పుడు పూజించడానికి, ఇప్పుడు మనం ద్వేషించడానికి అయితే బాధపడాలేమో కానీ ఎవరు మనం పూజించితే వీళ్ళకి వచ్చే బాధ ఏంటి, దెబ్బిడా ఏంటి?
ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళు కోర్చుకో. <laughs> అయితే వీళ్ళే రామానుజాచార్యుల వారి విగ్రహాలు మా ఇంట్లో కూడా ఉంటాయి, మేము ఓన్లీ దండం పెట్టుకుంటాం కాబట్టి దండం పెట్టుకుంటాం అంతే, పెద్దగా వాళ్ళ గురించి లీలలు పారాయణలు చేసేటాలు ఇట్లాంటివి చేయమంటే, మరి విగ్రహం ఎందుకు పెట్టుకున్నావు? పెట్టుకోకూడదు కదా.
రైట్, అసలు విగ్రహమే లేదని కదా.
ఇప్పుడు ఈయన విగ్రహం లేదు, ముందు నిగ్రహం ఉండాలి, తర్వాత విగ్రహం.
అదే కదా, అదే కదా,
ఇప్పుడు స్వామి, ఇప్పుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి విగ్రహాలు అమ్మేస్తున్నారు, ఆయన పుస్తకాలు అమ్మేస్తున్నారు, పాపం ఇవన్నీ కొనుక్కొని పాపం లాస్ అయిపోతున్నారు అని గుండెలు బాధేసుకుంటున్నారు. మరి మీరు రామానుజాచార్యుల వారి విగ్రహాలు ఎందుకు పెట్టుకున్నారు ఇంట్లో?
<laughs>
పెట్టుకోకూడదు కదా, పోనీ పెట్టుకుంటే ఎందుకు చెప్తున్నారు?
అదే కదా. రైట్ రైట్.
చెప్పకూడదు కదా.
అలాగే మీరు కనుక గమనిస్తే చాలామంది వాళ్ళు ఏమంటాం బయట చెప్పే మాటలకి తర్వాత వాళ్ళు చూపించే విధానానికి చాలా తేడా ఉంటుంది. ఒక్కొక్కరు అంటారు ఆ జుట్టు విరబోసుకుని, ఆ మేకప్ వేసుకుని, ఆ కూర్చుని ఈ రకమైన ఇది చేయటం అంటే అది ఎక్కడైనా శాస్త్రంలో ఉందా, ఇలా రకరకాలైన వ్యాఖ్యానాలు చేయటం అనేది కూడా
యూట్యూబ్లోకి వచ్చి మాట్లాడటం శాస్త్రంలో ఉందా మరి?
అదే. అలా కాదు అసలు. సరే మనం వేసుకునే పంజాబీ డ్రెస్ శాస్త్రంలో ఉందా? సరే సీతాదేవి నారసీయలే కదా కట్టింది, సరే లేదు కదా,
లేదు, కట్టుకుంటే లేదు కదా. బీట్రూట్ తో చేసుకునే లిప్స్టిక్లు శాస్త్రంలో ఉన్నాయా?
లేవు కదా.
లేవు,
సో ఏదైనా కూడా మనకి శాస్త్రంలో కొన్ని లేనివి ఒక్కోసారి వచ్చి చేరుతాయి. తర్వాత రెండోది ఏంటంటే ప్రతిదీ వేదంలో ఉండాలని లేదు. ఇప్పుడు మనం ఒక రెమెడీ అనేది ఇచ్చాము.
రూల్ ఏం లేదు.
సో ఈ రెమెడీ ఇచ్చినప్పుడు ఎప్పుడు కూడా దాన్ని మనం కొద్దిగా జ్యోతిష్ శాస్త్రాన్ని బేస్ చేసుకుని ఇస్తాం.
Correct correct
so ఈ వేదాన్ని మనం బేస్ చేసుకుని, వేదం అనేది మాకు దేనికి బేసు? ఆ జ్యోతిషం నాకు నేర్పడానికి బేస్.
కరెక్ట్.
అంటే వేదంలో ఉపాంగాలుగా వ్యాకరణము జ్యోతిష్యం అనేవి ఉన్నాయి కాబట్టి ఓకే, వేదాల్లో ఇది పుట్టింది ఆవిడైనా అంగీకరించాల్సిందే కదా.
జ్యోతిషాన్ని
అసలు జ్యోతిష్యమే లేదంటే అజ్ఞానం, రైట్.
అసలు వాళ్ళ అంగీకారణతో పని లేదు.
కానీ ఇక్కడ మనం ప్రతి ఒక్క గ్రహానికి కూడా కొన్ని కొన్ని వస్తువులు ఇచ్చాం. అంటే ఈ కారం ఉందనుకోండి, ఈ కారం మీద అధిపతి ఎవరికి ఉంటుంది? కుజుడికి ఇచ్చాం మేము.
కుజుడు.
ఓకే. తర్వాత రెండోది ఏంటంటే మళ్ళీ ఇంకో ఇదే విధానంలో అసలు పుట్టిందే మనకి ఎక్కడో అమెరికాలోనో ఎక్కడో ఈ మిరపకాయలు, అయ్యో మిరపకాయలతో ప్రత్యంగిర హోమం కనిపెట్టింది ఎవరు? వెర్రివెధవ అని చెప్పింది. సో ఇక్కడ
ఇంగు ఎక్కడ పుట్టిందో అడగాలి. ఇంగు కూడా మన దగ్గర ఏం పుట్టలేదు
ఇప్పుడు ఒకవేళ మన దగ్గరే పుట్టే అనుకోండి, మనకి పేటెంట్ హక్కులు మనకి రాలేదు చాలా విషయాలు దౌర్భాగ్యం. అందుకని కదా మన నుంచి నేర్చుకుని అమెరికా వాళ్ళన్నీ ఇక్కడ ఇప్పుడు మనకి ఇంచుమించు 17వ శతాబ్దంలో పోర్చుగీసులో మిరపకాయ పుట్టింది.
సార్.
సుమారుగా 17వ శతాబ్దం చివరిలో మిరపకాయ పుట్టిందండి.
అవును అవును అవును
అంతకింద మిరపకాయ లేదని మీరు ఎలా చెప్పగలరు?
ఉండే ఉంటుంది, ఉంది
అమెరికా వాడు కనిపెట్టాడు కాబట్టి దాన్ని మిరపకాయ అన్నారు.
ఇప్పుడు.
సో మనకి తెలియని పేరు సంస్కృతంలో ఇంకోటి ఉండే ఉండొచ్చు కదా.
కరెక్ట్ కరెక్ట్. అయితే అది ఏమైనా హెల్త్కి ఇంపాక్ట్ చూపిస్తుంది అన్న కోణంలో మాట్లాడితే ఓకే, నిజమే అది కూడా.
తర్వాత రైట్,
అంతకుముందు వర్రాకు అని వాడేవారు కారానికి అని విన్నాం.
అదే కదా. అలాగే మిరపకాయల కంటే ముందు మిరియాలు అనేది కూడా అన్నారు అనుకోండి.
మిరియాలు మిరియాలు వాడేవారు.
కానీ నేననేది ఏంటంటే ఇక్కడ మిరియాల్లోను కానీ కారంలో కానీ కామన్ కానీ అంటే ఘాటు అనేది మనకి, అంటే ఈ ఘాటు పదార్థాలు కానీ ఎర్ర పదార్థాలు కానీ ఆ ప్రత్యంగిరాదేవికి ప్రీతికరం కాబట్టి వాటిని మనం తీసుకొచ్చాం ఇక్కడికి. ఇప్పుడు తర్వాత తర్వాత ఇంకా కొత్త వస్తువులు మనం ఏమైనా పండించామనుకోండి, ఎరుపుతో సంబంధించిన వేపున్నా కూడా ఆవిడకి ఇష్టమే, రైట్ రైట్.
వస్తాయి, అవి కూడా వస్తాయి. సార్ ఒక్క పాయింట్ అడుగుతాను సార్, ఒక భారతదేశాన్ని మాత్రమే స్వామి సృష్టించాడా, లేకపోతే ఈ సకల చరాచర సృష్టి స్వామిదా?
అంతేగా మరి సకల చరాచర సృష్టిది స్వామిదే, రైటే కదా.
ఆయనదే కదా. అమెరికా స్వామిది కాదా? పోర్చుగీస్ స్వామిది కాదా? ఆ మనుషులు స్వామికి సంబంధించిన వాడు కాదా?
పైగా ఇప్పుడు మన స్వామీజీలు అందరూ కూడా అక్కడికి వెళ్ళి కూడా వారి వారి యొక్క ఆధ్యాత్మిక చైతన్యంతో పైగా మనకంటే ఎక్కువ భక్తులను అక్కడ తయారు చేయగలుగుతున్నాం.
చేస్తున్నారు. ఇప్పుడు ఇంతింతై వటుడింతై నభోవీధి పనింతై అని మనం విన్నాం. అంటే స్వామి ప్రతి ఈ సకల చరాచర సృష్టిలో ఆక్రమించేశాడు ఆయన కదా.
రైట్ రైట్,
ఆయనకి చందందంటూ ఏముంటుంది? ఇది అక్కడ పుట్టింది కాబట్టి మనం చేయకూడదు, ఇది ఎక్కడ పుట్టింది కాబట్టి మనం చేయకూడదు.
అదేగా కేవలం అసలు అదే కదా నేనంటే. పైగా మిరపకాయలు లేవంట. మిరపకాయలు ఏంటి మరి వీళ్ళందరూ పెద్ద పెద్ద పీఠాధిపతులు అందరూ కూడా మిరపకాయలతోనే చేస్తారు. పైగా నేను అక్కడ దగ్గరుండి ఆ హోమాల్లో కూడా అంటే నేను పాల్గొపోయినా చూశాను స్పష్టంగా.
చూసారు.
ఎందుకంటే చివరికి మేము పెట్టే నివేదన ఏదైతే ఉంటుందో మరి అది ఎర్ర వస్తువు జాంగ్రీ పెడతారు. అలా ఎరుపు రంగు వేసినది ఏదైనా కూడా పదార్థం తీపి పదార్థం ఆవిడకి నివేదన చేయడం అనేది, అంటే ఇంత కారం మనం ఆవిడకి హోమంలో సమర్పించిన చివరికి ప్రసాదం వచ్చేప్పటికి ఇలా తీపి పదార్థం పెట్టడం అనేది అది కూడా ఎరుపు రంగుదే పెడతాం. ఎందుకంటే ఆ ఎరుపు రంగు అనేది ఆవిడకి ఇష్టం. అందుకే మనం మీకు చెప్పాను అక్కడ ఆవిడ తత్వాన్ని చూడాలి కానీ మనం ఉపాసన కాదు అని చెప్పి.
ఇట్లా రకరకాల మాటలు.
సో ఆవిడకి ఏది ఇష్టమో అది పెట్టాలి కదా.
రైట్.
ఆవిడకి ఇష్టం లేని పట్టుకొచ్చి అది మనది కాదు మన దేశంది కాదు అంటే
నువ్వు తినొద్దమ్మా, నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ ఓన్లీ భారతదేశానికి సంబంధించిన అమ్మవారు మాత్రమే, లేకపోతే భారతదేశానికి సంబంధించి మాత్రమే కృష్ణుడివి, నువ్వు ఇంకొక దగ్గర కృష్ణుడు.
ఆవిడ ఆకలితో బాగా వాళ్ళు. అదే కదా!
అసలు ఎంత మంది అండి వేరే ఫారినర్స్ ఎంత మంది కృష్ణుడిని ఫాలో చేస్తున్నారండి, ఎంతమంది ఫాలో చేస్తున్నారు ఆయనని.
అదే కదా! చాలా మంది ఉంటారండి. సో అదే కదా! అందుకని ఏమంటాం, ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళ మాటల వల్ల చాలామంది భక్తుల మనోభావాలు దెబ్బతినే అవకాశాలు ఉంటాయి.
ఖచ్చితంగా దెబ్బతింటున్నాయి,
అది ఎందుకంటే జ్ఞానం అనేది ఎవరి సంపద కాదండి.
క్రూరత్వాన్ని పెంచుతున్నాయండి.
ఆ జ్ఞానాన్ని మనం అజ్ఞానం కోసం వాడుకుంటున్నామా, హింస కోసం వాడుకుంటున్నామా, లేదా దేశ వినాశనం కోసం వాడుకుంటున్నామా, అదనేది ముఖ్యం. సో ఆ జ్ఞాన పరంపర వెలుగులు రువ్వుతున్నప్పుడు ఆ వెలుగుని, ఆ కాంతిని అందరూ పొందే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఒక దేశమా, నా దేశమా, నీ దేశమా అనేది కాదు. సో నీ దేశం పవిత్ర దేశంగా చెప్పాము. ఆ పవిత్రతను కాపాడటంలో మనం బాధ్యత వహించాలి కానీ ఇతరులను దూషించడం వల్ల మనకేమొస్తుంది?
అసలు సనాతన ధర్మము పరహితాన్ని కోరుకుంటుంది, పరమత ధర్మాన్ని బోల్డంతా టాలరేట్ చేస్తుంది.
రైట్. రైట్. రైట్.
అదే మనలో ఉన్నటువంటి బ్యూటీ.
రైట్.
వాళ్ళది కాదు వీళ్ళది కాదు, వాళ్ళని ద్వేషించండి. సాయిబాబా గురించి అయితే ఇంక చెప్పనక్కర్లేదు, ఎంతెంత పేటరేగిపోయినటువంటి వాగుళ్ళు వాగుతారో.
అది
బట్ then ఇట్లాంటి విద్వేషాన్ని పెంచి దానివల్ల ఏమిటి ఉపయోగం? మనలో మనకే యూనిటీ లేకుండా ఇట్లా ప్రత్యేకించి స్వామి పెరియావా గురించి మాట్లాడటం అనేది డెఫినెట్ గా చాలా చాలా బాధాకరం. ఆయన నడిచే కామాక్షి ఖచ్చితంగా ఆయన లీలలు ఖచ్చితంగా తెలుసుకుందాము, ఆయనను పూజిద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే కామాక్షిని పూజించడమే, మళ్ళీ ఆయనను పూజించడమే.
ఇప్పుడు ఏదైతే నడిచే దేవుడి యొక్క పరమాద్భుత లీలలు మీకు ఎప్పుడు కూడా ఈ వాట్సాప్లో వాటిల్లో కూడా చాలా ఉంటాయి.
చాలా బాగుంటాయి అసలు.
అలాంటి వాటిలో ఒకసారి మా కుటుంబాన్ని కూడా ఉదాహరించడం జరిగింది.
ఏం జరిగిందండి చెప్పండి.
సో అంటే ఇక్కడ మనము లోగడ కూడా చెప్పుకున్నాం, ఏదైనా సరే వాళ్ళకి జ్యోతిష్యమే తెలియకల, వాళ్ళ అవధూతలు, వాళ్ళకి కొంతవరకు ఆ నాలెడ్జ్ ఉంటుంది అని చెప్పి. సో మేము మా నాన్నగారు అది దాంట్లో వాళ్ళు స్పష్టంగా కూడా రాస్తారు, కంచి దుర్గా ప్రసాదరావు అని చెప్పి.
ఓ ఉందా లీలలో మీ నాన్నగారు ఆయన?
ఉంది ఉంది లీల మా నాన్నగారు
ఏంటండి పేరేంటి?
కంచి దుర్గా ప్రసాదరావు.
కంచి దుర్గా ప్రసాద్ గారు.
సో ఆ కంచి దుర్గా ప్రసాదరావు గారు సరే మా నాన్నగారికి, అందుకే మా తమ్ముడికి ఆయన పేరు పెట్టుకున్నారు, మూడో అతని పేరు చంద్రశేఖర్.
ఓకే, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు పేరు పెట్టారు.
ఆయన పేరు మా తమ్ముడికి పెట్టుకున్నారు మా నాన్నగారు ప్రేమగా.
అదే. ఓకే ఓకే.
అయితే అప్పుడు ఏంటంటే మా నాన్నగారు త్వరలో ఈ ఆర్థిక పరమైన చాలా ఇబ్బందుల్లో సుడిగుండాల్లో ఇరుక్కుంటారని చెప్పి ముందే గమనించి మా నాన్నగారు ఆయన వెళ్ళి కలిసి, ఇగో ఇలా రోజు రోజుకి ఈ రకంగా కొంత నేను ఇబ్బంది పడుతున్నాను, భౌతికంగా కలిశారు.
భౌతికంగా కలిసారా? బాబా బాబా అదృష్టం.
కలిస్తే అప్పుడు ఆయన ఒక పొట్లం ఇచ్చారు మా నాన్నగారికి, విభూతి పొట్లం అనుకుంటా, పొట్లం కట్టి, నాయన దుర్గా ప్రసాద్ అయితే ప్రేమగా దుర్గడు అని పిలిచారు. సో దుర్గడు అని పిలిచి, ఇగో ఈ పొట్లం జాగ్రత్తగా తీసుకెళ్ళు అంటే, మా నాన్నగారు రైలు అది పోగొట్టుకున్నారు ప్రయాణంలో. సో అప్పటి నుంచి మేము చాలా అవస్థలు పడ్డాము అని చెప్పి. అందుకని ఆయన నొక్కి వక్కానించి చెప్పారు, నువ్వు ఇలా పోగొట్టుకుంటావురా, దాని మీద నీ దృష్టి పెట్టు అని.
జాగ్రత్త.
సో అది స్పష్టంగా ఆ లీలల్లో వివరించడం అనేది కూడా ఉంది. సో అందుకని ఏంటంటే వాళ్ళకి తెలియంది ఏముంటుంది, నేను పోగొట్టుకుంటాను కాబట్టి ముందే నీ అజ్ఞానం జాగ్రత్తరా నాయన అని చెప్పారు.
ఏముంటుంది అసలు?
ఇప్పుడు మనం కూడా చేసే పని అదే. ఇలాంటి ఇప్పుడు ఈ జ్యోతిష్యులు ఇలాంటి టైంలో ఇలాంటి సమస్యలు రావచ్చు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని మనం చెప్తున్నాం. అంతే తప్ప మనం ఏది ఒక మూఢనమ్మకాన్ని పెంచి పోషించడం కాదు.
Definitely not.
మూఢంగా తయారయ్యేది నువ్వు, నీ మాటలు.
నువ్వు నీ మాటలు.
అంతేగాని ఇది ఎప్పుడు కూడా మన యొక్క ఏమంటాం సుఖాలకు ఇవ్వడం కోసం, ఎంతో కొంత మనం సరిదిద్దడం కోసమే ఇలాంటివన్నీ వచ్చాయి తప్ప ఈ సంస్కృతిని మనం కాపాడాలి. ఇలాంటి కొంతమంది ఏమంటాం అజ్ఞానుల వల్ల కానీ, అహంభావుల వల్ల కానీ సమాజానికి జరిగే మేలు ఉండదు
విద్వేషం పెరుగుతుంది. విద్వేషం పెరుగుతుందండి, అదే బాధ. డెఫినెట్ గా ఆలోచించాలి, వినేవాళ్ళు కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఎన్ని వీడియోలు మనం చేస్తున్నా ఎవరికొకరికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో
తప్పకుండా. ఎందుకు ఇప్పుడు ఎలాగైతే ఇవాళ మనం ఈ కంచి చంద్రశేఖర్ గురించి మాట్లాడుకున్నామో, తర్వాత భాగంలో తప్పకుండా ఈ సాయిబాబా దేవాలయాలు ఉండొచ్చా ఉండకూడదా, ఇలాంటి వాటి మీద కూడా తప్పకుండా మనం ఒక చర్చ అనేది చేద్దాం.
తప్పకుండా మాట్లాడుకుందాం.
అంటే ఎప్పుడు కూడా మనం కొంతవరకు ఏమంటే పాజిటివ్ వేలోనే మన చర్చను సాగించడానికి శతవిధాలా మనం ప్రయత్నించడం అనేది ఉంటుంది.
తప్పకుండా, డెఫినెట్,
అంతేకాని మనకి పలానా వాళ్ళు శత్రువు అని కాదు, పలానా వాళ్ళు మిత్రులు కాదు. మనకి ఏది చూసామో, ఏది అనుభవించామో, ఏది ప్రత్యక్షంగా ఆ యొక్క మహిమల్ని ఆస్వాదించాము, అలాంటివే మనం అందరికీ పంచుకునే ప్రయత్నం చేస్తున్నాం తప్ప లేనేదో మభ్య పెట్టడానికో లేదో మీకు ఇది నచ్చుతుందని ఇలాగాని మాట్లాడాలనేది నా ఉద్దేశం కాదు.
ఖచ్చితంగా,
సో నేను ఏది తెలుసుకున్నానో, నిజంగా నాకు ఏది అనుభవం ఉందో అదే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను.
డెఫినెట్లీ not. Beautiful sir.
Right
నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా మాట్లాడినటువంటి తీరు ఖచ్చితంగా హర్షణీయం.
right
ఎందుకంటే అదే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో చెప్పేశారు పాపం అమాయకులు, ఓహో ఇదే నిజంగా బోసు, పెరియవారిని దండం పెట్టుకోకూడదు. ఇప్పుడు నిజంగానే ఇక్కడ మన పద్మారావు నగర్ లో ఉన్నటువంటి స్కందగిరి విషయం ఖచ్చితంగా స్వామి ఆరాధన ప్రత్యేకించి చేయాల్సిన పరిస్థితి ఉంది, చేద్దాం. రైట్ అండి, thank you so very much అండి, నమస్తే.
thank you.